పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ ఆర్తనాదము. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu ఆర్తనాదము, వేదుల సత్యనారాయణ శాస్త్రి. ఆనాడు కార్తీక శుద్ధ చతుర్దశి. రాత్రి 9 గంటలైంది. డాకా మజ్లిస్ పరిచినట్లు తెరలు తెరలుగా వ్యాపించిన పండు వెన్నెల సృష్టికి ఒక విధమైన మైకం కలిగిస్తున్నది. ఉమాపతి భోజనం చేసి పడగ్గదిలోకి వచ్చి కిటికీ దగ్గర నిలుచుని సుదూర పరిసమాప్తమైన అడవి చివర మబ్బుల గుట్టలలాగూ కనబడుతున్న నల్లని కొండల పొడవులు చూస్తూ ఉన్నాడు. గౌతమీ శబరి నదుల కలధ్వని చల్లగాలి తరంగాల మీద సుదూర సంగీతంలాగూ వినవస్తున్నదతనికి. తర్వాత కిటికీ దగ్గరగా ఉన్న పడకుర్చీలో కూర్చుని మేజా మీద బొమ్మల పత్రిక చూస్తున్నాడతను. ఏవేవి ఉంటే ప్రపంచంలో అదృష్టవంతుడంటారో ఉమాపతికి అవి అన్నీ ఉన్నవి. 5-6 వేలు వచ్చే పిత్రాజితమైన భూవసతి, కొన్ని వేల వడ్డీ వ్యాపారము, ఇవన్నీ చూచిపెట్టడానికి తండ్రినాటి నుంచి నమ్మకమైన గుమస్తా ఉండడము వల్ల సొమ్ము సంపాదిస్తే కాని కాలము వెళ్లదనే విచారము కాని, ఇంటి వ్యవహారాలు చూచుకోవలసిన అవసరము కాని అతనికి లేదు. బిఎల్ అయిన తర్వాత ఏ 3-4 సార్లు అదైనా అన్యాయము జరుగుతున్నదని ఏ పేదవాడో వచ్చి కాళ్లా వేళ్లా పడి బతిమాలుకోవడం వల్ల కోర్టులో అడుగుపెట్టి ఉంటాడతను. ఉమాపతి పేరైన నాయుడు కుటుంబంలో వాడు. అతని తాతగారు సైన్యంలో సుబేదారు పనిచేశాడు. బర్మా యుద్ధంలో చూపిన ధైర్య సాహసాలకు మెచ్చి ప్రభుత్వం వారాయనకు శబరి ఒడ్డున బంగారం పండే స్వర్ణఖండాల వంటి లంక భూములు ఈనాముగా ఇచ్చారాయనకు. ఆయన పట్టిన అడ్డకత్తి, డాలు ఇప్పటికీ వారింట్లో ఉన్నవి. ఉమాపతి తండ్రి కూడా మంచి దేహపుష్టి కలవాడు. తాను కాకపోయినా తన కొడుకైనా సైన్యంలో చేరి వంశానుగతములైన ధైర్య సాహసాలు నిలబెట్టేవాడు కావాలనని తండ్రి కోరిక. కాని కొడుకు చిన్నతనంలోనే ఆయన గతించాడు. ఏకపుత్ర విషయము కాబట్టి ఆయన భార్య తన కోరిక తీర్చడానికి సాహసించలేకపోయింది. 4 రోజుల పాటు కొడుకు తన కండ్లబడకపోతే ఆ తల్లి ఇప్పటికీ తహతహలాడిపోతుంది. సర్వ విధాలా అనుకూలురాలైన భార్య ఉమాపతికి లభించింది. ఆమె పేరులోనే కాక నిజానికి లక్ష్మి. ఒక్క మాట చెప్తే చాలు, అత్తగారు ఇరుగు పొరుగు సంసార స్త్రీలు ఆమెను మా పాలిట అన్నపూర్ణ అని ఉగ్గడిస్తూ ఉంటారు. ఉమాపతి కూడా భార్య అంటే అమితమైన అనురాగము, గౌరవము. ఎంతో అన్యోన్యముగా ఉంటున్న ఆ దంపతులకు ఒక్క విషయంలో మాత్రం తరచూ జగడం వస్తూ ఉంటుంది. ఒక్కొక్కనాడు రోదనముతో ప్రారంభమై సాంత్వనముతో చల్లారిపోతుంటుంది ఆ జగడం. అది వేట విషయంలోనే. వేట అంటే ఉమాపతికి అంతా ఇంతా సరదా కాదు. అందులో గోదావరిపైన పడవ మీద బయలుదేరి పక్షులను వేటాడటమంటే
Sample complete. Ready to continue?